ప్రస్తుతం నెల్లూరు రాజకీయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద చర్చ నడుస్తోంది. వాస్తవానికి ఏదో పూర్వీకులు చెప్తూ ఉంటారు, ఒక కుండడు పాలల్లో, ఒక కొండడు చిక్కటి పాలల్లో ఒక ఉప్పుగల్లు కనుక వేస్తేనంట మొత్తం అవి నాశనం అయిపోతాయి, ఎందుకు పనికి రాకుండా పోతాయి. అలాగే ఒక రాజకీయ నాయకుడు ఆయన ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు, ప్రజల్లో ఎంతో మంచి బలం ఉంది, ఏ పార్టీలోకి వెళ్ళినా గెలుస్తారు అనే ధీమా ఉంది. అలాంటి వ్యక్తి అనుకోకుండా తీసుకున్న ఒక నిర్ణయం ఒక్కసారిగా అతని మీద పార్టీ అధినాయకత్వంలో ఒక వ్యతిరేకత తీసుకొచ్చేలా చేసిందా. ఆయనే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఆయన చేసిన పెద్ద తప్పు అంటే ఆయన తెలియకుండానే తప్పు జరిగిపోయింది. వాస్తవానికి అది ఆయన కావాలని తప్పు చేసే రకం అయితే కాదు. ఆయన ఎంత నిజాయితీగా ఉంటారో, ప్రజల కోసం ఎంత కష్టపడి పనిచేస్తారో అందరికీ తెలుసు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా వీడియోలు కూడా చేశాను. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే, ఆయన వైసీపీలో ఉన్నంతసేపు వైసీపీపై నిప్పులు జరిగి ఒక పెద్ద యుద్ధమే చేసి బయటకు వచ్చారు. వైసీపీ నుంచి టీడీపీలో టికెట్ దక్కించుకున్నారు, టీడీపీలో గెలిచేశారు కూడా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఆయన చేసింది పాపం ఆయన తప్పని ఆయనకు కూడా తెలుసు, ఎందుకు తప్పు చేశామా అనేది ఒక నిర్ణయం, ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు ఆ సందర్భంలో అనేది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే, వాస్తవానికి వైసీపీతో విభేదించడానికి అప్పట్లో ఆయన మంత్రి పదవి ఆశించారు, ఇవ్వలేదు అనేది. టీడీపీ కూటమి ప్రభుత్వంలోనూ కూడా నిరాశ ఎదురైంది. అయినా ప్రభుత్వం తరపున బలమైన గళం వినిపిస్తున్నారు అనేది ఒక మంచి పేరైతే తెచ్చుకున్నారు. ఇటీవల చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్లారు. సొంతంగా నియోజకవర్గంలో నిధులు సేకరించి పనులు కూడా చేపట్టారు. వీటిని Chandrababu అలాగే నారా Lokesh లకు అంకితం చేస్తున్నట్లు చెప్పి మెప్పు కూడా పొందారు. కానీ ఏదో అంటారు చూడండి, కంచం నిండా అన్నం పెట్టి ఏదో చేసినట్టు అని. ఆ వైసీపీకి సంబంధించిన శ్రీకాంత్ అనే వ్యక్తికి జీవిత ఖైదీ ఆయన. ఆయనకి పెరోల్ ఇప్పించే విషయంలో శ్రీధర్ రెడ్డి చేసిన ప్రయత్నం మొత్తం వ్యవహారాన్ని మార్చేసింది, మొత్తం ఒక మైనస్ తీసుకొచ్చింది. అంతేకాదు ఆయనపై అనుమానాలు కూడా పెంచేసింది. వైసీపీ నుంచి వచ్చిన టీడీపీకి అంకిత భావంతో పనిచేస్తున్నారా లేదా అనేది ఇప్పుడు ఒక అనుమానాన్ని కూడా తీసుకొచ్చిందట. మొన్న కూడా ఆయన వేదిక మీద ఉన్నప్పుడే ఆ మహానాడు సందర్భంగా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు అప్పుడు అందరికీ గుర్తుండే ఉండుంటుంది. నేను కూడా పెట్టాను ఆ వ్యాఖ్యలను కూడా. కొంతమంది కోవర్టులు వస్తున్నారు అన్నాడు ఆయన క్లియర్గా. వైసీపీ కొంతమంది కోవర్టులను పంపిస్తుంది అన్నారు. అంటే ఆయన ఈయన ఉద్దేశించాను కాదు, అనుకోకుండా అప్పుడు కెమెరా ఈయన చూపించింది ఏంటో మరి యాదృచ్ఛికంగా. మొత్తానికి మరి వాళ్ళకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందో, ముందే అనుకున్నారో, లేదంటే ఏం జరుగుతుందో అనేది అయితే తెలియదు. ఏది ఏమైనా తాజాగా ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యవహారం ఒక అతిపెద్ద చర్చకైతే తెరలేపింది. అది అనుకోకుండా జరిగిందో కావాలని జరుగుతుందో, రాజకీయాల్లో ఏదైనా ఎప్పుడైనా ఎలాగైనా జరగచ్చు. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా టీడీపీ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకే ఒక ప్రశ్నార్థకం అవుతుందా ఈ సంఘటన, వేచి చూడాలి.